నమస్తే అండి. వాక్కాయ ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. దీనినే కలిమకాయ అని, కళింగకాయ అని, కరోండా అని కూడా పిలుస్తారు. దీని పుట్టినిల్లు భారతదేశము. ఇది అక్టోబర్, నవంబర్, డిసెంబర్లలో కాపుకొస్తుంది. వర్షాకాలంలో కాపు మొదలుపెట్టి శీతాకాలం డిసెంబర్ వచ్చేటప్పటికి ఆగిపోతుంది. ఈ చెట్టును ఒక్కసారి నాటితే దీర్ఘకాలము ఆదాయం వస్తుంది. పెద్ద పెట్టుబడి లేని పంట, రైతులకు లాభాల పంట పండిస్తుంది. ఈ మొక్క నాటిన మూడు సంవత్సరముల నుండి కాపు మొదలవుతుంది. ముళ్లతో కూడిన పొదలాంటి చెట్టు. చెట్టంతా మొనదేరిన ముళ్ళు ఉంటాయి. అందువల్ల దీనిని పండ్ల తోటల చుట్టూ కంచెగా ఉపయోగిస్తారు. స్వీట్సు, పానుల్లో ఉపయోగించే ఎర్రటి పండు ఈ వాక్కాయే. అలాగే కేకులకు డెకరేషన్గా కూడా వాడతారు. ఇది ఎండబెట్టి టూటీ ఫ్రూటీగా తయారు చేస్తారు. ఈ వాక్కాయలను ఎర్రటి రంగు వేసిన పంచదార పాకంలో ఊరపెడితే అలా తీయగా ఎర్రగా తయారవుతాయి. వీటిని భారతీయ ఆయుర్వేద వైద్య విధానంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ప్రకృతిలో ఎన్నో రకాల ఔషధ మొక్కలు మానవులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. వాటిని తెలుసుకుని ఆహారంగా వాడుకుంటే మంచి ఫలితాలు ఇస్తాయి. వాక్కాయ చెట్లు అడవుల్లో విస్తారంగా పెరుగుతాయి. ఇవి ఎరుపు, తెలుపు మిక్స్ అయి ఉంటాయి. కొన్ని రకాలు ఎరుపు, లైట్ గ్రీను మిక్స్ అయి ఉంటాయి. వాక్కాయలలో ఐరన్ ఉండటం వలన రక్తహీనత సమస్య తగ్గుముఖం పడుతుంది. విటమిన్ సి రిచ్ ఫుడ్ వాక్కాయ. వాక్కాయలు తినటం వలన మధుమేహం కంట్రోల్లో ఉంటుంది. కామెర్ల వ్యాధి వచ్చిన వారు వాక్కాయను తినటం వల్ల త్వరగా కోలుకుంటారు. వాక్కాయలలో పీచు పదార్థం ఉండటం వలన మలబద్ధకం సమస్య తగ్గుముఖం పడుతుంది. మానసిక సమస్యలు ఉన్నవారు వాక్కాయలను ఆహారంగా చేర్చుకుంటే సమస్య తగ్గుతుంది. స్త్రీలు వాడితే రొమ్ము క్యాన్సర్ బారిన పడకుండా ఉంటారు. సీజనల్గా వచ్చే అంటురోగాలు రాకుండా నివారిస్తుంది. చర్మ సమస్యలు తగ్గుతాయి. చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. ఇది జుట్టుకు కూడా చాలా మంచిది. జుట్టు రాలకుండా ఉంటుంది. అలాగే జుట్టు ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. లివర్ను డీటాక్స్ చేస్తుంది. వాక్కాయలు తింటే వెయిట్ పెరగకుండా, స్థూలకాయం రాకుండా ఉంటుంది. వీటిని ఫ్రెష్గా వినియోగించితే వీటిలో ఉన్న పోషకాలు సంపూర్ణంగా అందుతాయి.
సీజన్లో వాక్కాయలను ఎక్కువగా కొని రెండు ముక్కలుగా చీల్చి ఎండబెట్టి సంవత్సరమంతా ఉపయోగించవచ్చు. వాక్కాయతో చాలా రకాల వంటకాలు చేయవచ్చు. వాక్కాయ పప్పు, వాక్కాయ రోటి పచ్చడి, వాక్కాయ నిలవ పచ్చడి, వాక్కాయ పులుసు. వాక్కాయలు నాన్ వెజ్ వంటకాలలో వాడినా చాలా రుచికరంగా ఉంటాయి. వాక్కాయ మటన్, వాక్కాయ చికెన్, వాక్కాయ పచ్చి రొయ్యలు, వాక్కాయ చేపలు. మనం గోంగూరను ఎలా వాడతామో అలాగే నాన్ వెజ్లో కూడా వాడుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వాక్కాయలను ఎక్కువగా తిందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.